ఆపదామహర్తారం భూయో నమామ్యహమిత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో సుందరా తత్ర ధ్రువాణే ధ్రువాం లాభశేష స భూమిం విశ్వతో వృత్వా చాగరం పురుష ఏవేదకం ఛాయాగమస్య పురుష పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య హర్తారం ధాతారం సుసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. యశతాయ హస్తో మంగళం కోదండరామస్వామితాభ్యో నమః. మంగళ
ఏది కొంచెం జరిగితే మగవాళ్ళు
భవతి పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే వేదాహమేషం పురుషో మహంతో ఆదిత్యవర్ణం నమస్తువారే సర్వాణి రోమాంతర నామానుత్వాదాస్తే చక్రం స విద్వాన్ సహ త్వమేవ విద్వాన్ అమృతహవతే. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయు పురుష.
శ్రీనగర్ గ్రామ పంచాయతీలో ఈరోజు మన మహిళా సోదరిమణులకు కొరకు ఇక్కడ నిర్మించినటువంటి మహిళా భవనాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మీ సర్పంచ్ గారికి, మీ గ్రామ పెద్దలకు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీనగర్కు చెందినటువంటి అక్కా చెల్లెళ్ళు అమ్మలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మీకు ఈ మహిళా భవనాన్ని నిర్మించుకున్నందుకు ముఖ్యంగా మహిళా సోదరిమణులందరికీ కూడా మీ అందరు కూడా అభినందనలు, కంగ్రాచులేషన్స్.
ఇవాళ సమాజంలో సగం అనేవాళ్ళు, కానీ ఇవాళ సగం కంటే ఎక్కువ భాగం మీరే ఉన్నారు, అంటే జనాభాలో చెప్పేది. సో కాబట్టి సగం కాదు, సగం కంటే ఎక్కువ, అంటే 55% మీరున్నారు, 45% పురుషులు ఉన్నారు. కొంచెం అంటే అంత లేరు కానీ కొద్దిగా, అంటే 51, 49 అట్లా ఉంది. సో అంటే మీరు సమాజంలో ఎంత బాగుంటే, అంటే అంటే విద్యారంగంలో కానీ ఇంకా ఏ రంగంలో అయినా కానీ ఇవాళ మహిళలే బాగా విద్యావంతులు కావాలి. ఒక మహిళ చదువుకుంటే మరి మహిళ మొత్తం మా కుటుంబాన్ని అంతా కూడా బాగుపడ్డట్టే అని చెప్పి ఒక సామెత ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా తెలుసు, సోనియా గాంధీ గారు స్వయాన మహిళ కాబట్టి, ప్రియాంక గాంధీ గారు స్వయాన మహిళ కాబట్టి వాళ్ళందరూ కూడా మహిళల గురించి ఎక్కువ ఆలోచించి, సరే ఈ ఫండు గత ప్రభుత్వంలో అయినా కానీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో మరి ఇక్కడ నేను గెలవడము, తర్వాత మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, అదే గ్రామ పంచాయతీ కొంచెం ఉంది, ఇంకా 15 ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేము ఎన్నికలలో ప్రచారంలో కూడా చెప్పినాం, ఈ 6 గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సోనియా గాంధీ గారు సూచనల మేరకు అది చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఎందుకు చెప్తున్నానంటే సర్పంచ్ గారు చెప్తున్నారు, ఈ మహిళా భవన్ గ్రామ పంచాయతీ నుండి 15 లక్షల రూపాయలు, అదేవిధంగా 5 లక్షల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి, అంటే ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంటుంది దాంట్లో నుండి వచ్చాయి. సరే, దేంట్లో నుండి వచ్చినా చాలా సంతోషం. మీ గ్రామ పంచాయతీ ప్రజలకు ఇంకా 15 లక్షలు పెట్టి ఇక్కడ మహిళా భవనాన్ని నిర్మించుకోవడం అనేది చాలా శుభసూచకం. ధన్యవాదాలు మీకు. అయితే ఇవాళ మీరు ఏ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు 500 రూపాయలకే సిలిండర్ కావచ్చు, 200 రూపాయలకే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత కరెంటు అనేది బస్సు సౌకర్యం కావచ్చు, అదేవిధంగా ఇంకా ఇప్పుడు ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా అన్నీ కూడా మహిళల పేరు మీద అయితే ఇండ్లు లేని వాళ్ళకి. సో నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ మహిళా పక్షపాతి, పేదవారి పక్షపాతి, వ్యవసాయ రంగానికి అంటే వ్యవసాయ పక్షపాతి. కాబట్టి మీకు అందరు కూడా ఖచ్చితంగా మీ మహిళా అభ్యుదయానికి అన్ని రంగాలలో కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరందరూ కూడా యునైటెడ్గా అయ్యి ఇంకా ఇంకా ముందు ముందు చాలా ఉన్నత స్థాయికి ఎదగాలి. మీకు అన్నీ కూడా ఇప్పుడు ఈ మహిళా సంఘాలకు సంబంధించిన లోన్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు గత ప్రభుత్వం లోన్స్ ఇంట్రెస్ట్ వేవ్ చేస్తా అన్నారు, చేయలేదు. మీరే మితికి మితి కూడా కట్టడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ హయాంలో మీకు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పిస్తాం. మీరందరూ కూడా శ్రీనగర్ గ్రామంలో మహిళా సోదరులు అందరూ కూడా కలిసి మరి ఇక్కడ మాట్లాడుకోవడం యునైటెడ్గా, రాజకీయాలు లేకుండా, గ్రూపులు లేకుండా అందరు కూడా యునైటెడ్గా మీరు అందరూ కలిసిమెలిసి ఈ గ్రామాభివృద్ధిలో మరి మీ కుటుంబ అభివృద్ధిలో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి దానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నేను యాజ్ ఎమ్మెల్యేగా మీకు అందరు కూడా పూర్తిగా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.